Telangana జాగృతి నాయకురాలు kavitha రేపినటువంటి చిచ్చు కాంగ్రెస్లో కలకలం సృష్టిస్తోంది. ప్రధానంగా బీఆర్ఎస్లో సంబంధించినటువంటి వర్గాలు పార్టీని, ఇమేజ్ని ఆమె దెబ్బతీశారని బహిరంగంగా పైకి వ్యాఖ్యానిస్తున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీలో కూడా దీనికి సంబంధించినటువంటి ప్రకంపనలు పుడుతున్నాయనే చెప్పాల్సి ఉంటుంది. తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ స్థాయిలో చేసినటువంటి ఒక ప్రకటన, పత్రికా విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడినటువంటి తీరు కాంగ్రెస్ అధిష్టానానికే, హైకమాండ్కే ఒక వార్నింగ్ అన్నట్లుగా పైకి చూస్తే మాత్రం ఇది సాధారణమైనటువంటి ముఖ్యమంత్రి అభిప్రాయము, భావన, ఒక పట్టుదల పంతంలా కనిపించినప్పటికీ అంతర్గతంగా చూస్తే ఢిల్లీలో ఉండేటటువంటి కాంగ్రెస్ హైకమాండ్కే రేవంత్ రెడ్డి సీరియస్ వార్నింగ్ ఇచ్చినట్లుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కేసీఆర్ కుటుంబంలో ఎవరిని కాంగ్రెస్ పార్టీలో తానున్నంత వరకు ప్రవేశించనియ్యను, అలా ప్రవేశించే పరిస్థితి కల్పించను అంటూ ఆయన చాలా స్పష్టమైనటువంటి వార్నింగ్ ఇచ్చారు. అంటే ఒకవేళ కాంగ్రెస్ అధిష్టానం కనుక ఏదైనా నిర్ణయం తీసుకుంటే తాను బయటకు వచ్చేస్తాననేది దీని యొక్క అంతర్గత సారాంశంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇటీవలి కాలంలో రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రకటనలు కానీ, ఆయన ప్రవర్తిస్తున్నటువంటి తీరు కానీ కాంగ్రెస్ పార్టీని ఏమాత్రము తన వ్యక్తిగతమైనటువంటి స్థాయిలో కానీ, ముఖ్యమంత్రిగా తన స్థాయిని కానీ కించపరిచే విధంగా లేదా తగ్గించే విధంగా అధిష్టానం నిర్ణయం తీసుకుంటే ఈ తాను కూడా అందుకు సిద్ధమే అన్నట్లుగానే రేవంత్ రెడ్డి వ్యవహార శైలి నడుస్తుంది అని పరిశీలకులు చెప్తున్నారు. ఎందుకంటే ఇటీవల నీతి ఆయోగ్ సమావేశంలో ఆయన పాల్గొన్నటువంటి సందర్భంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీతోటి, పొరుగు రాష్ట్రం ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడుతోటి కలిసి కలవడం, ఇది నిదానంగా ఒక అధికారికమైనటువంటి సమావేశం, వ్యక్తిగతంగా సౌహార్దపూర్వకంగానే ఒకరినొకరు పలకరించుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఆ సందర్భంగానే నరేంద్ర మోడీతోటి చంద్రబాబు నాయుడుతోటి మాట్లాడుతూ ఆయన ప్రధానమంత్రి అంటే బీజేపీ స్కూల్ నుంచి వచ్చాను, చంద్రబాబు నాయుడు కాలేజీలో చదివాను, కాంగ్రెస్లో ఉద్యోగం చేస్తున్నాను అంతర్గతంగా ఈ విషయం వాళ్ళ ముగ్గురు మధ్య చాలా క్లోజ్డ్ సర్కిల్లో జరిగినటువంటి ఒక చర్చ, సంభాషణ. కానీ ఇది వాళ్ళ మధ్య ఉండేటటువంటి సుహృద్భావ సంబంధం, ప్రధానమంత్రితోటి చంద్రబాబు నాయుడుతోటి ఒక సన్నిహితమైనటువంటి అనధికారికమైనటువంటి చిట్ చాట్ కింద చెప్పుకోవాలి. కానీ అదే విషయాన్ని తీసుకొచ్చి బహిరంగంగా దత్తాత్రేయ వంటి వాళ్ళు బీజేపీ మీటింగ్లో, బీజేపీ పుస్తకం లేదా దత్తాత్రేయ పుస్తకానికి సంబంధించినటువంటి విషయంలో బహిరంగంగా పాల్గొంటూ తాను బీజేపీ స్కూల్లో, నరేంద్ర మోడీ స్కూల్లో, లేదా చంద్రబాబు నాయుడు టీడీపీ కాలేజీలో చదువుకున్నాను, కాంగ్రెస్లో చేస్తున్నాను ఉద్యోగం అని చెప్పడం అంటే రేవంత్ రెడ్డి ఉండేటటువంటి ఆ దూకుడు తత్వము, తర్వాత తానేమి తనకు సంబంధించిన విషయాలను దాచుకోను అనేటటువంటి తత్వము స్పష్టంగా చెప్తుంది. ఇది ఒక రకంగా సాధారణంగా ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీ వాళ్ళకి మారిన వాళ్ళు పాత పార్టీకి సంబంధించి చెప్పి అవసరమైతే చెడు చెబుతారు, లేదంటే ఆ పార్టీని పూర్తిగా ఇగ్నోర్ చేస్తూ తమకు సంబంధమే లేదు, తాము ఈ పార్టీలోనే పుట్టి పెరిగాము అన్నట్లుగా ప్రవర్తిస్తారు. కానీ రేవంత్ రెడ్డి మాత్రము తనకు బీజేపీ తోటి ఏబీవీపీ నుంచి సంబంధం ఉందని చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి టీడీపీలో తను పొలిటికల్గా ఎదిగినటువంటి తీరుని గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్కి సేవలు అందిస్తున్నాను ముఖ్యమంత్రిగా అని చెప్తున్నారు. అంటే ఎక్కడా కూడా ఏ సందర్భంలోనూ కూడా పాతని ఇగ్నోర్ చేసుకుంటూ తాను ఇంకా ఇక్కడే కాంగ్రెస్ పార్టీ కోసమే పుట్టాను, కాంగ్రెస్ పార్టీ కోసమే బతుకుతున్నాను అనేటటువంటి ధోరణిని ప్రొజెక్ట్ చేయడానికి ఏమీ ప్రయత్నించడం లేదు. ఇప్పుడు ఇది ఒక జాబ్, ఒక మిషన్ అనేటటువంటి ధోరణిలోనే ఉంటున్నారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే తనకు అన్ని పార్టీలతోటి సత్సంబంధాలు ఉన్నాయి, కీలకమైనటువంటి పార్టీలతోటి అనేటటువంటి అంతర్గతమైనటువంటి సూచన కానీ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ కాంగ్రెస్ కనుక అక్కడ ఉండేటటువంటి గ్రూపులు ఇతరత్ర అనేక కారణాల రీత్యా ఏదైనా నిర్ణయం తీసుకుని పక్కన పెట్టే పరిస్థితి వస్తే కనుక తన దాన్ని తాను చూసుకోగలను తనకున్నటువంటి సంబంధాల ద్వారా అనేటటువంటి పరోక్షమైనటువంటి సంకేతం, సందేశంగా కూడా చెప్పాల్సి ఉంటుంది. kavitha kavitha Congress పార్టీకి చూస్తే కనుక గడిచినటువంటి ఆరేడు నెలలుగా ఆమె సంకేతాలు పంపుతున్నట్లుగాని, మధ్యలో మధ్యవర్తుల ద్వారా హైకమాండ్ తోటి సంప్రదింపులు జరిపినట్లుగాని తెలుస్తోంది. ప్రధానంగా ఆమె బీఆర్ఎస్ తోటి విభేదిస్తున్నట్లుగా పూర్తి స్పష్టమైనటువంటి సంకేతాలని బీసీ కులగణన సర్వేని తెలంగాణ ప్రభుత్వం చేపట్టింది. బీఆర్ఎస్ ఫస్ట్ ఫ్యామిలీ అయినటువంటి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు దీంతో విభేదిస్తూ వాళ్ళెవరూ కూడా కులగణన సర్వేలో పాల్గొనలేదు. కానీ kavitha తన పార్టీ తీసుకున్నటువంటి విధానపరమైనటువంటి నిర్ణయానికి భిన్నంగా, వ్యతిరేకంగా ఆమె కులగణన సర్వేలో, రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి కులగణన సర్వేలో పాల్గొన్నారు. దీని ద్వారా తాను ప్రభుత్వం, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వానికి, లేదంటే కాంగ్రెస్ హైకమాండ్, నిజానికి కులగణన అనేది రాహుల్ గాంధీ యొక్క నిర్ణయం, కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయానికి అనుకూలంగా ఉన్నాననేటటువంటి సంకేతాన్ని స్పష్టంగా ఈ దీంట్లో పాల్గొనడం ద్వారా kavitha బయటికి పంపగలిగారు. అంతేకాకుండా ఇదేదో రహస్యంగా కాకుండా ఆమె స్వయంగా దానికి సంబంధించి ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. అంటే అప్పటి నుంచి ఆ సంకేతాలు, మధ్యలో మళ్ళీ సంప్రదింపులు జరిపారు. అంతేకాకుండా తాజా విషయం అంటే తాజాగా బీఆర్ఎస్ రజతోత్సవం జరిగిన సందర్భంగా బీజేపీ మీద తన తండ్రి కేసీఆర్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తడం లేదు అంటూ తండ్రినే ప్రశ్నిస్తూ లేఖ రాయడం ద్వారా congress పార్టీతో కలిసి నడుస్తాననేటటువంటి సంకేతాన్ని బీఆర్ఎస్ బీజేపీ మీద పోరాటం చేయడానికి సిద్ధంగా లేదు అనేటటువంటి సూచనను వెల్లడించడము, ఈ ప్రధానంగా congress పార్టీకి సంబంధించి కులగణనతో పాటు సామాజిక న్యాయం అనేటటువంటి ఎజెండా. నిజానికి కవితకే సామాజిక న్యాయం మీద మొదటి నుంచి కనుక ఒక భావన ఉండి ఉంటే కనుక బీఆర్ఎస్ పదేళ్ల పాటు టీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలోనే సామాజిక న్యాయానికి సంబంధించినటువంటి ఎజెండాని చేపట్టవచ్చు, కులగణనకు సంబంధించినటువంటి విషయాల్లో ముందడుగు వేయచ్చు. కానీ కేవలము ఇటీవల కాలంలో మాత్రమే సామాజిక న్యాయమైనటువంటి ఎజెండాను చేపడుతూ బీసీల సా సాధికారత, సామాజిక న్యాయం జరగలేదు అంటే తన ప్రభుత్వం అంటే తమ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి పదేళ్లలోనే సామాజిక న్యాయం జరగలేదు, ఇక జరగాల్సి ఉంది సామాజిక న్యాయం అనేటటువంటి ఉద్దేశంతో ఆ ఎజెండాను తీసుకోవడం, బీసీ ఎజెండాని. రాహుల్ గాంధీ కూడా సామాజిక న్యాయం అనే ఎజెండాతోటే వచ్చే ఎన్నికల్లో ముందుకెళ్లాలనుకుంటున్నాడు కనుక congress హైకమాండ్ తోటి నేరుగా సంబంధాలు ఏర్పాటు చేసుకోవాలనేటటువంటి భావంతో congress రాహుల్ గాంధీ చేపట్టినటువంటి నేషనల్ ఎజెండాని తాను స్వయంగా జాగృతి తరపున చేపడుతున్నట్లుగా ముందుకు అడుగు వేయటము, ఇది బీఆర్ఎస్ తోటి ఏ రకంగానూ సంబంధం లేక విషయం. అంతేకాకుండా బీఆర్ఎస్ గత పదేళ్లలోనూ తెలంగాణలో సామాజిక న్యాయం సాధించలేదు, రాజకీయ తెలంగాణ వచ్చింది కానీ సామాజిక తెలంగాణ రాలేదు అని ఆమె చెప్పడం ద్వారా బీఆర్ఎస్ ప్ర ప్రభుత్వ పాలనను సైతం వ్యతిరేకించింది, తన తండ్రి పాలనని. దీని ద్వారా ఆమె స్పష్టంగానే కాంగ్రెస్లో చేరడానికి జాతీయ ఎజెండా, అదే సమయంలో కులగణన, సామాజిక న్యాయము, బీజేపీ మీద బీఆర్ఎస్ పోరాటం చేయడం లేదని చెప్పడం, ఇవన్నీ ఒక ఎత్తుగా వ్యూహాత్మకంగా కాంగ్రెస్లో పావులు కదుపుతున్నట్టుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆమె చివరిలో పేల్చినటువంటి బాంబు మాత్రం ఒక బీఆర్ఎస్ని బీజేపీని రెండింటిని ఇబ్బంది పెట్టేటటువంటి, రాజకీయంగా సెల్ఫ్ డిఫెన్స్లోకి తోసేటటువంటి ఒక విమర్శని ఆమె సీరియస్గా చేశారు. తాను జైల్లో ఉన్నప్పుడే బీఆర్ఎస్ని బీజేపీలో కలిపేయడానికి, బీజేపీతో పొత్తు కుదుర్చుకోవడానికి ప్రయత్నాలు జరిగాయి, తాను వ్యతిరేకించాను. అంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అన్నటువంటి తీవ్రమైనటువంటి విమర్శ ఆమె చేయడం అంటే దాదాపు కా బీఆర్ఎస్ బీజేపీ ఒకటంటే తాను congress తాను ఆ పార్టీతోటి విభేదించి కాంగ్రెస్లోకి వస్తానని చెప్పకనే చెప్పినట్లుగా ఉండాలి. అందువల్ల అది బీఆర్ఎస్ని చాలా తీవ్రంగా డ్యామేజ్ చేసింది, కేసీఆర్ ఇమేజ్ని డ్యామేజ్ చేసింది, అదే సమయంలో బీజేపీని కూడా కొంతమేరకు డ్యామేజ్ చేసింది. ఈ రకంగా చూస్తే కనుక congress వైపు వెళ్ళడానికి ఉన్న అన్ని అవకాశాలను వినియోగించుకుంటూ అక్కడ పాగా వేయాలనేటటువంటి ప్రయత్నాల్ని ఆమె చేస్తున్నట్లుగానే చెప్పాలి. ఇది ముందస్తుగానే గమనించడము, తర్వాత హైకమాండ్ నుంచి వర్గాల నుంచి వచ్చినటువంటి సూచనలు, అసలు ఏం జరిగితే బాగుంటుంది అనే అభిప్రాయం సేకరణ, వీటిలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టిలోని, అదే సమయంలో పీసీసీ అధ్యక్షుడి దృష్టిలోని, కీలకమైనటువంటి congress నాయకుల దృష్టిలోని కూడా ఏఐసీసీ హైకమాండు గడిచినటువంటి ఒక నాలుగైదు నెలల క్రితమే వీటిని ఆయన వీళ్ళ దృష్టికి తీసుకొచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే రేవంత్ రెడ్డి సీరియస్గానే వ్యతిరేకిస్తున్నారు. kavitha వస్తే కనుక ఒక సెల్ఫ్ ఐడెంటిటీ తోటి బీఆర్ఎస్లోనే తనదైనటువంటి పాత్ర, తన వర్గం, తన తను అంటున్నటువంటి ఆమె కాంగ్రెస్లోకి వస్తే కనుక ఒక ప్రధానమైనటువంటి పోటీదారుగా మారుతారు, ఇమేజ్ని బిల్డప్ చేసుకుంటారు. మళ్ళీ ఇప్పటికీ ఒక ఒక సామీప్యత సాధించి ఒకే బాట మీద వెళ్తున్నటువంటి కాంగ్రెస్లో ఒక ప్రత్యేకమైనటువంటి వర్గము, గ్రూపు, బీఆర్ఎస్ నుంచి మళ్ళీ ఒక వర్గాన్ని తీసుకొచ్చి ఈమె ఒక స్పెషల్గా తనదైనటువంటి క్వార్టరీతోటి ఇమేజ్ క్రియేట్ చేసుకోవడము, మంత్రివర్గంలో స్థానం సంపాదించడం, ఇవన్నీ చాలా ఇబ్బందికరంగా మారుతాయనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి సీరియస్గానే kavitha ఎంట్రీని వ్యతిరేకించారు. అదే సమయంలో పిసిసి అధ్యక్షుడైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ ద్వారా కూడా వ్యతిరేక భావనలనే పంపించారు. అయినప్పటికీ కూడా kavithaకు ఉండేటటువంటి ఇమేజు, బీఆర్ఎస్ తెలంగాణ ఉద్యమానికి సంబంధించినటువంటి ఇమేజు, కొంతమంది ఎమ్మెల్యేలు వస్తారనేటటువంటి భావన, దీంతో కాంగ్రెస్లో ఎప్పుడు ఏదన్నా జరగవచ్చు అనేటటువంటి అంచనాలు ఉంటాయి. అందువల్ల ఒకవేళ kavitha కానీ, అంటే కేసీఆర్ కుటుంబం అని మాత్రమే అన్నప్పటికీ kavitha ప్రధానమైనటువంటి ఉద్దేశము, kavitha కనుక congress పార్టీలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ తాను కాంగ్రెస్లో ఉండగా, అంటే తాను కాంగ్రెస్లో ఉండగా అంటే తాను ముఖ్యమంత్రిగా ఉండగా kavithaను మాత్రం కాంగ్రెస్లోకి రానిచ్చేటటువంటి ప్రసక్తి లేదు, కేసీఆర్ కుటుంబాన్ని కాంగ్రెస్లోకి రాకుండానే తాను చూస్తాను అని చెప్పడము, అంటే తాను ఉండగా రానివ్వను అంటే కనుక ఒకవేళ ఎటువంటి నిర్ణయం అన్నా తీసుకుంటే కనుక kavithaకి congress సభ్యత్వం ఇచ్చే నిర్ణయం తీసుకుంటే కనుక తాను congress నుంచే బయటకు వెళ్ళిపోతాను అనేటటువంటి ఒక స్పష్టమైనటువంటి సంకేతం, హెచ్చరికని రేవంత్ రెడ్డి ఇచ్చినట్లుగా చెప్పాల్సి ఉంటుంది. ఇది ప్రధానంగా ఏ హైదరాబాద్ స్థాయిలోనే కాకుండా ఢిల్లీ స్థాయిలోనే ఆయన ఈ ప్రకటన చేయడము, ఏదో సంభాషణలో భాగంగా మీడియా మీడియాతో మాట్లాడుతున్నటువంటి విషయాల్లో భాగంగా చెప్పడం అంటే ఒక స్పష్టమైనటువంటి హెచ్చరికగానే చెప్పాల్సి ఉంటుంది. గతంలో కూడా ఈ రకంగా మనం కొన్ని చూసాము. రాజశేఖర్ రెడ్డి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఏడు ఎనిమిది ఆ ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటూ congress హైకమాండ్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వీళ్ళంతా ప్రణబ్ ముఖర్జీ కమిటీని వేయడము, ఆ తర్వాత ఏం చేయాలి, రాష్ట్ర విభజనకి హామీ ఇచ్చాం కదా ఎన్నికల్లో, విభజనకు నిర్ణయం తీసుకోవాలంటూ రాజశేఖర్ రెడ్డిని పిలిచి మాట్లాడినప్పుడు రాజశేఖర్ రెడ్డి సైతము ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్ర విభజన జరిగితే కనుక ఆంధ్ర రాయలసీమ ప్రాంతాల్లో congress పార్టీకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి, రాజకీయంగా నష్టం చేకూరుతుందని చెప్పడంతో పాటు తెలంగాణ ఏర్పాటు ముఖ్యమంత్రిగా నేనున్నంతకాలం జరగదు, ఒకవేళ జరిపేటటువంటి ప్రక్రియనే కనుక మీరు చేపడితే కనుక నా దారి నేను చూసుకుంటానంటూ వైఎస్ రాజశేఖర రెడ్డి చెప్పినట్లుగా ఆ రాజకీయ వర్గాల్లో అప్పట్లో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అంటే congress హైకమాండ్కి సున్నితంగానే ఒకవేళ మీరు తెలంగాణ ఏర్పాటుకు నిర్ణయం తీసుకుంటే నేను కాంగ్రెస్లో ఉండకుండా సొంత దారిని వెతుక్కుంటానంటూ రాజశేఖర రెడ్డి శుతిమెత్తగానే హైకమాండ్కి హెచ్చరికలు చేసే జారీ చేశారు. అప్పట్లో ఉన్నటువంటి ప్రణబ్ ముఖర్జీ కావచ్చు, గులాం నబీ ఆజాద్ కావచ్చు, దిగ్విజయ్ సింగ్ వీళ్ళంతా హైకమాండ్ తరపున చాలా కీలకంగా వ్యవహరించేవారు. ప్రణబ్ ముఖర్జీ అయితే ఆ కమిటీని కూడా నడిపారు కొంతకాలం పాటు. ఎనిమిది వారాల్లోనే నివేదిక వచ్చేస్తుంది తెలంగాణకు సంబంధించి అని హడావిడి చేశారు కొంతకాలం. కానీ రాజశేఖర్ రెడ్డి మరోవైపు చూస్తే కనుక కేసీఆర్ ఒత్తిడి పెంచారు. కేసీఆర్ కేంద్ర మంత్రివర్గంలో జాయిన్ అయ్యారు. తర్వాత కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయం తీసుకోవట్లేదని కాంగ్రెస్ హైకమాండ్ కేంద్ర మంత్రివర్గం నుంచి బయటకు వచ్చేసారు. ఈ నేపథ్యంలోనే రాజశేఖర రెడ్డిని పిలిచి ఏం చేయాలి, తెలంగాణ ఇచ్చేయాలి, మనం రాజకీయంగా ఒక విధానం ప్రకటించాము, రాజకీయ నిర్ణయం తీసుకోవాలన్నప్పుడు శుతిమెత్తగా సున్నితంగానే ఒకవేళ తెలంగాణ అనేది ఏర్పాటైతే కనుక నేను కాంగ్రెస్లో ఉండను, నా దారి నేను చూసుకుంటానంటూ రాజశేఖర రెడ్డి హెచ్చరిక జారీ చేశాడు. దాని ప్రభావము కాంగ్రెస్ హైకమాండ్ మీద పడటంతో రాజశేఖర రెడ్డి మరణము తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు ముందడుగు వేయలేకపోయింది తెలంగాణ ఏర్పాటుకు సంబంధించి కాంగ్రెస్ హైకమాండ్. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి తరహాలోనే ఒకవేళ మీరు కేసీఆర్ కుటుంబాన్ని అంటే ప్రత్యేకించి kavithaను కనుక కాంగ్రెస్లోకి రాణిస్తే కనుక నేను ముఖ్యమంత్రిగా ఉండను అంటూ విస్పష్టంగా పరోక్షంగా వార్నింగ్ ఇచ్చేసినటువంటి స్థాయిలోనే తన అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టినట్లుగా రేవంత్ చెప్పారని మనం అనుకోవాల్సి ఉంటుంది. ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ హైకమాండ్ని kavithaను కనుక ఒకవేళ కాంగ్రెస్లో తీసుకుందామంటే పునరాలోచనలో పడేటట్టు చేసేటటువంటి ఒక ప్రకటనగా అర్థం చేసుకోవాలి.